अठारह वार्ड से, काउंसलर वार्ड से मैं पोटी कर रहा हूँ। मेरा कल्लूर है और बीएसपी से मैं फर्स्ट टाइम आया हूँ। मैं इस मौके को फ़ायदा करके मेरे को जिताने के, भारी मेजॉरिटी से जिताने की कोशिश करो। आप सब आप सब वोट डाल के मेरे को बीएसपी से जिताने की कोशिश करें। जय भीम।
జై భీమ్.
జై భీమ్.
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి. మాయావతి గారి నాయకత్వం, సోదరి మాయావతి గారి నాయకత్వం.
వదిలాలి, వదిలాలి,
బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. ఏనుగు గుర్తుకి మన ఓట్లు.
ఓటు వేయాలి.
ముగ్గురు పోటీ చేయటం జరిగింది. ఈ ముగ్గురులోని ఒకళ్ళు ఆ, రెండో వార్డుకి, రెండో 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 వ్యక్తి పద్దెనిమిదో వార్డుకి, మూడో వ్యక్తి పంతొమ్మిదో వార్డుకి ఆ, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి కౌన్సిలర్లుగా పోటీ చేయడం జరిగింది. ముందుగా అందరికీ జైభీం తెలియపరుస్తూ, ఈ యొక్క మా ముగ్గురినిగా కూడా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఏనుగు గుర్తు పైన ఓట్లేసి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మ్, ఓట్లేసి గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ముగించుకుంటున్నాం. జై భీమ్.
బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ.
జై. వర్ధిల్లాలి.
సోదరి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకి మన ఓట్లు.
బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో చదువుకున్న యువత ముందుకు వచ్చి, మరి మన ఏదైతే నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి మన హక్కులకు దూరం చేసి భూమి కూడా పంచలేని పరిస్థితిని ఒక్కొక్క కుటుంబానికి రెండున్నర ఎకరాల భూమి పంచినటువంటి ఘనత బహుజన్ సమాజ్ పార్టీకి చెందిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఇట్లా చదువుకున్నటువంటి సోదరి కంభంపాటి జయరాణి గారిని పంతొమ్మిదవ వార్డు నుంచి గెలిపించాల్సిందిగా ఈ బహుజన సోదరులందరినీ నేను శిరస్సు వంచి మరీ అడుక్కుంటున్నాను. సోదరులారా, మీరు మీ యొక్క గుర్తు, మీ యొక్క ఓటును ఏనుగు గుర్తుకు గనుక వేసి గెలిపించినట్లయితే కంభంపాటి జయరాణి గారు మీ కుటుంబ సభ్యురాలుగా మీకు సేవ చేస్తుందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను సోదరులారా. మరి ఈ యొక్క ఏనుగు గుర్తు మన భావి తరాలకు పునాదిగా చిన్న చిన్న గెలుపులను తీసుకొని పెద్ద పెద్ద గెలుపుల వైపు మనం అడుగులు వేయాల్సి.